Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున మనం ధ్యానించబోయేటటువంటి అంశం రాకడ సూచనల్లో కంటిన్యూషన్గా ఈరోజు మనం ధ్యానిద్దాం. మనము నిన్న గమనించినట్లుగా యుద్ధములను గురించి అలాగే యుద్ధ సమాచారాల గురించి మీరు వింటారు అని చెప్పేసి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. దాని తర్వాత కరువులు భూకంపాలు వస్తాయని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా మనము లేఖనాల్లో గమనిస్తాం. కాబట్టి నా ప్రియులారా, మనం చూసినట్లయితే ఆయన ఈ మాట చెప్పిన దగ్గర నుంచి అనేక సమయాల్లో, అనేక సంవత్సరాల్లో, అంటే దశాబ్దాలలో లేదా శతాబ్దాలలో అనేకమైన కరువులు వచ్చి అనేకమైన భూకంపాలు కలిగి చాలా దారుణమైనటువంటి నష్టాలు జరిగినట్టుగా మనము చరిత్రను చదివితే అలాగే న్యూస్ చదువుతుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎక్కువ శాతంగా జపాన్ మరియు ఇండోనేషియా ఇలాంటి ప్రాంతాల్లో భూకంపాలు ఎప్పుడూ కలుగుతూ ఉంటాయి, ఎందుకంటే భూమధ్య రేఖకు చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి. రెండవది, మన దేశంలో కూడా చాలా రకాలుగా మనము భూకంపాలు కలిగి అలాగే కరువులు కాటకాలు కలిగి, అంటే వర్షాలు పడకపోవటం వల్ల కావచ్చు, పంటలు సరిగా పండకపోవటం వల్ల కావచ్చు, ఇలాగా అనేక రకాలుగా మనము ఆహార కొరత మన దేశంలో కూడా ఏర్పడింది. అప్పుడే స్వామినాథన్ గారు చేసినటువంటి ఆ యొక్క గొప్ప పెను మార్పులను బట్టి, కొత్త వంగడాలను సృష్టించటాన్ని బట్టి హరిత విప్లవం అనేటటువంటిది మన దేశంలో కూడా జరగటం మనం చూసాం. కాబట్టి ఒకప్పుడు మనము ఆహారం కోసం, ధాన్యం కోసం ఎంతగానో కష్టపడ్డాం. అందుకనే గవర్నమెంట్స్ కూడా చాలా సహాయాలు చేసినట్టుగా మనము చరిత్రలో కూడా గమనిస్తాం. కాబట్టి ఈ రీతిగా మనకు అనేక దేశాలలో కరువు కాటకాలు కలిగినాయి, అలాగే భూకంపాలు కలిగినాయి. కాబట్టి వీటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి రాకడ సూచనలు లేదా ప్రారంభాలు. నేను మొదటి మెసేజ్లో చెప్పినట్టుగా మరి ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని జరిగినాయి కదండి అని మీరు అడగవచ్చు. నేను చెప్పినట్టుగా అది ఒకసారి జరగవచ్చు, 2 సార్లు జరగవచ్చు, 100 సార్లు కూడా జరగవచ్చు. ఎందుకనంటే ఆయన వచ్చేంత వరకు ఇలాంటివనేవి జరుగుతూనే ఉంటాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే లూకా సువార్త 26వ అధ్యాయం 11వ వచనంలోను, అదే రీతిగా ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనంలో కూడా మనం చూసినప్పుడు అనేకమైన తెగుళ్ళు సంభవిస్తాయి. అంటే మనకు ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీలు బయటకు వచ్చేటప్పుడు దేవుడు వారి మీదకు ఎన్నో తెగుళ్లను పంపించినట్టుగా, 10 తెగుళ్ళు పంపించినట్టుగా మనం చూసాం. అక్కడ మనం గమనించినట్లయితే అనేకమైన తెగుళ్ళు, నీళ్లు రక్తంగా మారాయి, అదే రీతిగా కప్పలు వచ్చాయి, అలాగే ఈగలు కలిగాయి, అలాగే పేలు వచ్చినట్టుగా, అదే రీతిగా తొలిచూలు మగబిడ్డ చనిపోయినట్టుగా, ఇంతగా మరి 10 తెగుళ్ళు ఇలాగా ఆ యొక్క ఐగుప్తులో దేవుడు కలుగు చేసినట్టుగా ఆ తెగుళ్ళన్నిటినీ చూసి తట్టుకోలేక వడగండ్లు కానీ ఇట్లా చాలా ఆ యొక్క తెగుళ్ళు 10 తెగుళ్ళు మరి మనం గమనించినట్లయితే నిర్గమకాండంలో ఈ తెగుళ్ళన్నీ కూడా వ్రాయబడ్డాయి. అయితే ఈ 10 తెగుళ్ళు కలగటాన్ని బట్టి ఫరో భయపడి ఈ చివరిది అయినటువంటి మొదటి తొలుచూలు బిడ్డ సంహార దూత వచ్చి, మరణదూత వచ్చి వారిని అందరినీ చంపివేసినప్పుడు ఫరో గారి ఇంట్లో కూడా ఆయన యొక్క మగబిడ్డ చనిపోవటాన్ని బట్టి ఆయన ఎంతగానో భయపడి వీళ్ళ దేవుడు ఖచ్చితంగా నిజమైన దేవుడై ఉంటాడు కాబట్టి వీళ్ళని పంపించేయాలి అని చెప్పేసి ఆ ఇశ్రాయేలీయుల్ని అక్కడి నుంచి పంపించి వేసినట్టుగా మనము లేఖనాల్లో చదువుతాం. కాబట్టి నా దేవుని ప్రజలారా, రాకడ సూచనలు అని ఇది చెప్తున్నారంటే రాకడ సమయంలో కూడా ఇలానే జరుగుతుంది. మనం గమనించినట్లయితే మనకి లాక్డౌన్ సమయంలో కూడా కొన్నిసార్లు అటు పాకిస్తాన్ మీదుగా మన భారతదేశంలోనికి పంట తినివేయు పురుగులు గుంపులు గుంపులుగా మరి పాకిస్తాన్ మీదుగా మన దేశంలో కూడా ప్రవేశించినట్లుగా పంటలు అవన్నీ తినివేయటాన్ని బట్టి అక్కడ చాలా పంట నష్టం జరిగినట్టుగా మనము న్యూస్లో చూసాం. కాబట్టి ఇలాంటివి అనేకము జరుగుతాయి. పంటలు సరిగా పండకపోవడం కావచ్చు, తెగుళ్ళు రావడం కావచ్చు, మరి పేలు పడటం కావచ్చు, కప్పలు రావటం కావచ్చు, వడగండ్ల వాన పడటం కావచ్చు, ఇలాగా నష్టాలు కష్టాలు అనేవి ఖచ్చితంగా కలుగుతూ ఉంటాయి. అందుకనే లేఖనాల్లో యోవేలు ప్రవక్త ద్వారా మాట్లాడినప్పుడు మీరు వ్రతదినాన్ని ప్రకటించండి, ఉపవాసం చేయండి, మీకు ఎప్పుడైతే నేను ఇలాంటి పరిస్థితులు కలుగు చేస్తా ఉన్నానో, కరువులు రప్పిస్తున్నానో, కాటకాలు రప్పిస్తున్నానో, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాటికి నేను అనుమతి ఎందుకు ఇస్తున్నాను అని అంటే మీరు నా వైపు తిరుగుతారు అని చెప్పేసి దేవుడు చెప్పాడు. కనుక ఈ యొక్క రాకడ సూచన అంటే ఆయన వస్తాడు అని చెప్పేసి ఇవి జరుగుతాయి. అయితే మన హృదయం ఎలా ఉండాలి అంటే మనం కఠినపరుచుకోకుండా దేవుడి వైపుకు తిరగాలి. దేవా, మేము చేసిన తప్పులను మన్నించండి, క్షమించండి అని చెప్పేసి ఎంతటి స్థాయిలోనున్న పాత నిబంధనలో నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే ఎప్పుడైనా దేవుని ప్రవక్తల చేత కానీ దేవుని చేత కానీ వారు గద్దించబడినప్పుడు రాజులు సైతం అధికారులు సైతం వారు కూడా మోకరిల్లి దేవునికి ప్రార్థన చేసేవారు. తము తాము తగ్గించుకొని, దేవా మమ్మల్ని క్షమించండి, ఈ యొక్క కరువు కాటకాల నుంచి, నష్టాల నుంచి, కష్టాల నుంచి మమ్మల్ని విడిపించండి అని చెప్పేసి ప్రార్థన చేసేవారే. కానీ ఈ రోజుల్లో అంత మంచి దేవుడై ఉండి, ఈ రోజుల్లో మన వాళ్ళు అంటున్నట్టుగా అంత మంచి దేవుడై ఉండి అన్ని తెగుళ్ళు ఎలా ఇప్పిస్తాడండి, అన్ని ఇబ్బందులు ఎలా కలుగు చేస్తాడండి, అంతగా ప్రేమించే దేవుడు ఎందుకంటే అలాంటి వాటికి అనుమతిస్తాడు అని చెప్పేసి మనలాంటి లాజికల్ మైండ్తో ఆలోచించి ఇంకా ఫరో అక్కడ ఎలాగైతే ఐగుప్తులో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడో ఇక్కడ మన వాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉన్నారు, కఠినపరుచుకుంటూ ఉన్నారు మన హృదయాలను. తద్వారా ఇంకా తెగుళ్ళు పెరుగుతాయే తప్ప ఆయన కటాక్షం మన మీద కలుగదు. అందుకనే యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో దేవుడు ఏదైతే చెయ్యాలని ఉద్దేశించాడో, యోనా ద్వారా ప్రకటింపజేశాడో ఆ తెగులుని, ఆ యొక్క కీడుని తాను చేయకుండా మాని తాను ఇలాగా అనుకున్నందుకు పశ్చాత్తాపపడెను అని ఉంటుంది. కాబట్టి అంతగా అక్కడ 120,000 కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి జనాలని చూసే దేవుడు వారు తగ్గింపుని బట్టి, వారు చేసిన ప్రార్థనలను బట్టి, వారు చేసినటువంటి విన్నపాలను బట్టి, అయా మమ్మల్ని క్షమించండి అని తమను తాము తగ్గించుకుని రాజు దగ్గర నుంచి నిరుపేద కుటుంబం వరకు వారు చేసిన ప్రతి విషయాన్ని బట్టి దేవుడు సంతోషించి ఆ యొక్క తెగులును ఆపేశాడే. మరి అలాంటిది ఇంతమంది ఉన్నాం కదా, మనం మరి ప్రార్థన చేస్తున్నాం కదా, మరి ఏ రీతిగా మన సమాధానాలు వస్తున్నాయి? మరి ఇన్ని తెగుళ్ళు, ఇన్ని కరువులు, ఇన్ని కష్టాలు వస్తాయని, రాకడ సూచనలు జరుగుతాయని మనం గమనిస్తూ ఉన్నాం కదా, మరి మనలో ఆ భారం కలుగుతుందా లేదా అనే విషయాన్ని మనం పరీక్షించుకోవాలి. అదే రీతిగా ఇప్పుడు కొంతమంది ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటారు, కొంతమంది అనేకమైన విషయాల గురించి ప్రార్థన చేస్తూ ఉంటారు, మంచిదే. కానీ దేశం గురించి, అలాగే మన రాష్ట్రాల క్షేమం గురించి, అలాగే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల క్షేమం గురించి ఎప్పుడైనా ఆలోచించామో ఒకసారి ఆలోచన చేద్దాం. కాబట్టి నా ప్రియులారా, ఎప్పుడు గుర్తుపెట్టుకోనండి, దేవుడు చెప్పినట్టుగా మాదిరి చూపించినట్టుగా మన కోసమే కాదు కానీ రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రభుత్వాల కొరకు మనం ఖచ్చితంగా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని తిమోతి పత్రికలో పౌలు గారి ద్వారా తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా మనం కూడా ఏం చేయాలంటే, మనం కూడా అందరి నిమిత్తం ప్రార్థన చేయాలి. అందరి నిమిత్తం మనం ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి సమాధానాన్ని పొందుకోవాలి. అదే రీతిగా మోషే గారు ఇశ్రాయేలీలకు ఎలాగైతే అడ్డుపడ్డాడో, అయ్యా నువ్వు తప్పుకో మోషే, నేను వారి మీదకి శిక్ష విధిస్తాను, వారి మీదకి తెగుళ్ళు రప్పిస్తాను, లేకపోతే అగ్నిని పంపిస్తాను, వాళ్ళనందరినీ నాశనం చేసి నిన్ను హెచ్చిస్తాను, నీ సంతానాన్ని హెచ్చిస్తానంటే మోషే గారు అడ్డుపడి, అయ్యా వద్దయ్యా, నీవు ఎలాగైతే వారిని బయటకు తీసుకొచ్చావో నీవు తిరిగి వాళ్ళని కనానుకు తీసుకువెళ్ళలేకపోతే ప్రజలు నిన్ను తప్పుగా అనుకుంటారు, మీ నామాన్ని అవమానపరుస్తారు, మిమ్మల్ని సరిగ్గా మహిమపరచరు, మీకు మహిమ రాదయ్యా, కాబట్టి మీరు అలా చెయ్యవద్దు, నా సంతానం హెచ్చించబడితే హెచ్చించబడును కానీ నాకు మీ యొక్క నామం అవమానపరచటం, మీకు మహిమ రాకపోవటం అనేది నాకు ఎంత మాత్రమూ ఇష్టం లేదు కనుక నా దానికంటే కూడా మీకు మహిమ రావడమే నాకు ముఖ్యము అని చెప్పేసి మోషే గారు అడ్డుపడి వారిని ఏమి చేయవద్దు, వారిని క్షమించండి అని అంటే నిన్ను బట్టి వారిని క్షమిస్తున్నాను అని చెప్పేసి దేవుడు వారికి సమాధానం ఇచ్చినట్లుగా మనము నిర్గమకాండంలో గమనిస్తాం. ఎడారిలో ఇవన్నీ సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఎందుకు పెట్టాడో, మన సంఘంలో ఇక్కడ ఎందుకు పెట్టాడో, ఎంతమందిని కాకుండా దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడో, ఎందుకు మనల్ని నడిపిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. తద్వారా మనము ఆ యొక్క ప్రజలందరి నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన మనవిని వింటాడనేటటువంటి నిశ్చయతతో అలాంటి బ్రతుకును మనం బ్రతకాలి, అలాంటి భక్తిని మనం చేయాలి, అలాగా అడ్డుపడే వ్యక్తులుగా మనం కూడా ఉండాలని ఈరోజు ఈ రీతిగా ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి మరి యోబు గారు కూడా తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు వారు ఎన్ని దూషణ మాటలు పలికినా కూడా మీరు వెళ్ళి యోబు దగ్గరికి వెళ్ళి యోబు మీకోసం ప్రార్థన చేస్తాడు, కాబట్టి మీరు అతని దగ్గరికి వెళ్ళండి అని దేవుడే చెప్పినట్టుగా మనం లేఖనాల్లో చూస్తాం. కాబట్టి మనము కూడా మన స్నేహితుల నిమిత్తము, మన యొక్క కుటుంబ సభ్యుల నిమిత్తము, అదే రీతిగా సంఘము నిమిత్తము, అలాగే మన దేశము నిమిత్తము, రాష్ట్రము నిమిత్తము కూడా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ భారాన్ని కలిగి దేవుని చిత్తానుసారంగా మనం ముందుకు నడుచుకోవాలని ఈ రీతిగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక మాట గమనిద్దాం. అలాగే మత్తయి సువార్త 24వ అధ్యాయం 8 నుంచి 10 వచనాలు మనం చూసినప్పుడు, నా పేరిట అనేక మంది వచ్చి నన్ను బట్టి నా నిమిత్తము మీరు ద్వేషింపబడతారు, దూషింపబడతారు, మీకు అనేకమైన హింసలు కలుగుతాయని చెప్పేసి లేఖనాల్లో దేవుడు మనకు తెలియచేశారు. అలాగే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 25వ వచనంలోను, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయం 13 నుంచి 17 వచనాలు, అలాగే 13వ అధ్యాయం 7 నుంచి 8 వచనాలు మనం చూసినప్పుడు సంఘము హింసలకు గురవుతుంది. దేవుని నామం పేరిట, క్రీస్తు పేరిట మనము హింసలు పొందుతామని చెప్పేసి దేవుడే మనల్ని హెచ్చరించాడు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, మణిపూర్లో గొడవలు కావచ్చు, అలాగే అవి కొంతమంది తెగల గొడవలు అని చెప్పేసి అంటున్నారు. కానీ వెనుక రహస్యంగా జరుగుతున్నది అంటే చాలామంది చర్చిలను కూల్చివేశారు. చర్చిలంటే సంఘాలంటే ఊరుక ఉన్నదా? ఒక్క రోజులో కుటుంబాలు కట్టబడతాయా అంటే కాదు కాదు. చాలా సంవత్సరాల శ్రమను, కష్టాన్ని వారు నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించినట్టుగా, దీన్ని అడ్డం పెట్టుకుని వారు నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించినట్టుగా మనం కూడా గమనిస్తాం. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మనము ఆలోచించాలి. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే 2000 సంవత్సరాలుగా ఎన్నో శ్రమలు, కష్టాలు, హింసలకు క్రైస్తవులు గురవుతున్నారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుంది? నా నిమిత్తం మీరు దూషించబడినప్పుడు, నా నిమిత్తం మీరు హింస పొందినప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు సంతోషించండి, మీ పరలోకంలో మీ ఫలము అధికమవుతుంది అని చెప్పేసి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీతి నిమిత్తం హింసించబడేవారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం వారిదే అని చెప్పేసి దేవుడు చెప్పారు. కనుక మనము హింసించబడినా, దేవుని నామం నిమిత్తం హింసించబడినా, దూషించబడినా, కొట్టబడినా, చంపబడినా, ఏ రీతిగానైనా అది దేవుని నామ మహిమ కోసమే. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి హింసలు ఇంకనూ అధికమవుతాయి. ఇలాగా మనం చూసినట్లయితే ఇప్పటి వరకు హతసాక్షులు ఎంతోమంది హతసాక్షులుగా మారారు. ఆది అపోస్తలుల దగ్గర నుండి తర్వాత విశ్వాసులు కావచ్చు, పౌలు గారు కావచ్చు, అలాగే అనేక మంది అపోస్తలులు, విశ్వాసులు చాలామంది శ్రమలకు గురి అయ్యారు, హింసలకు గురి అయ్యారు. ఇంకా రోమ్ సామ్రాజ్యం కింద నలిగిపోయిన వారు చాలామంది ఉన్నారు. అందుకనే హెబ్రీ పత్రికలో ఆ గ్రంథకర్త చెప్తాడు కదా 11వ అధ్యాయంలో, వారు దేవుని నామం కోసం చంపబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, రంపములతో కోయబడ్డారు, అలాగే అనేక రకాలుగా హింసించబడ్డారు, దూషించబడ్డారు, ద్వేషించబడ్డారు. జనములందరూ కూడా వారికి వ్యతిరేకంగా నిలబడ్డారు. వారి కుటుంబ సభ్యులు వారిని బయటకు వెలివేశారు అని చెప్పేసి మనము లేఖనాల్లో గమనిస్తాం. అలాగే బయట కూడా చాలామంది సాక్ష్యాలు ఈ రోజున మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియులారా, మనము గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా మనము క్రైస్తవుడు అన్నందుకే లేదా క్రీస్తు పేరుని మోస్తున్నందుకే మనం ఖచ్చితంగా నిందలు పొందుతున్నట్లయితే ఖచ్చితంగా మనకు సంతోషమే, ఆనందమే. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ ఓర్పును మనము కోల్పోకూడదు. ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించిన యెడల వాడు ఆ బాధను బట్టే దేవుణ్ణి మహిమపరచాలి, ఆ శ్రమను బట్టే దేవుణ్ణి మహిమపరచాలి అని చెప్పేసి మనకు లేఖనం తెలియజేస్తుంది. కనుక మనం కూడా ఇలాంటి శ్రమలు, కష్టాలు, ఉపద్రవాలు వస్తాయని దేవుడు ముందుగానే తెలియజేశాడు. కనుక మనము వీటిని బట్టి మనము కృంగిపోకూడదు. కానీ ఆ ఓర్పును, సహనాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకొని దేవుని చిత్తానుసారంగా నిలబడాలని, ఆయన చిత్తానుసారంగా నిలబడినప్పుడు దేవుడే మనల్ని కాపుదలుగా ఉంటాడు, దేవుడే మనకు కాపుదలుగా ఉంటాడు, దేవుడే మనల్ని నడిపిస్తాడనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మనం ముందుకు కొనసాగాలని మాటలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మత్తయి సువార్త 24వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినప్పుడు ప్రపంచమందంతటా సర్వలోకానికి కూడా సువార్త ప్రకటించబడాలి అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కాబట్టి మరి సర్వలోకానికి సువార్త ప్రకటించబడిందా అనే ప్రశ్న వేసుకుంటే దాదాపు ప్రకటించబడినట్టే అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఒకప్పుడైతే కేవలం పేపర్ ద్వారానో, కేవలం ఆయా సంఘాల్లో, ఆ స్థానిక సంఘాల్లో మాత్రమే ఉండేదేమో, కానీ అప్పుడు ఎవాంజలిస్టులైన వారు, సువార్థికులైన వారు ఆయా గ్రామాలకు, పల్లెటూర్లకు తిరిగి తిరిగి సేవ చేసేవారు. అయితే ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చేసింది, న్యూస్ మీడియా, ప్రింట్ మీడియా వచ్చేసింది, మ్యాగజైన్స్ ద్వారా, న్యూస్ ఛానల్స్ ద్వారా, అలాగే టీవీ ద్వారా, అలాగే మొబైల్లో ఈ రోజున సోషల్ మీడియా వచ్చేసింది. కాబట్టి ఇదిగో ఈరోజు మనం యూట్యూబ్ ద్వారా కావచ్చు, అలాగే ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఇలాగ అనేకమైన మాధ్యమాల ద్వారా ఈ రోజున సువార్త విరివిగా ప్రకటించబడుతూ ఉంది. అదే రీతిగా అన్ని ప్రాంతాలకు, అన్ని గ్రామాలకు, అన్ని భాషలకు, అన్ని తెగలకు, అన్ని జాతులకు కూడా ఈ రోజున వాక్యము ప్రకటించబడుతూ ఉంది. అయితే అంగీకరించడం, అంగీకరించకపోవడం ఆ వ్యక్తిగతంగా ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. కానీ ప్రకటించబడటం అయితే ఖచ్చితంగా ప్రకటించబడుతుంది అని చెప్పేసి మనము చెప్పుకొనవచ్చు. అయితే ఇంకనూ కొన్ని ఉన్నాయి, మారుమూల ప్రాంతాలు, మారుమూల గ్రామాలు, దేశాలు ఉన్నాయి.
వాటి నిమిత్తం కూడా మనం ప్రార్థన చేద్దాం. దేవుని చిత్తానుసారంగా సువార్త అన్ని గ్రామాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని జాతులకు, తెగలకు ప్రకటించబడి దేవుని రాకడ అతి సమీపంగా వస్తుంది అనేటటువంటి నిశ్చయతతో మనం బ్రతకాలని, ఆ రీతిగా మనం మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవాలని ఈ రకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే అంత్యక్రీస్తు బయలుపరచబడతాడు, క్రీస్తు విరోధి బయలుపరచబడతాడు. మొదట వాడు క్రీస్తు అనుచరుడుగానే ఉంటూ నేను క్రీస్తు వాడినే అని చెప్పి ఒక తోడేలులాగా గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తోడేలు వలె ఉంటాడు. తర్వాత వాడు గొప్ప అధికారాన్ని పొందుకున్న తర్వాత తన ఇష్టానుసారంగా రాజ్యాన్ని ఏలటం ప్రారంభిస్తాడని, అదే రీతిగా క్రీస్తు విరోధి బయలుపరచబడి వాని ద్వారా మనకి తెస్సలోనికే పత్రికలో చెప్పబడినట్టుగా వాని ద్వారా అనేకమైన కార్యాలు జరగటాన్ని బట్టి అందరూ అతని వైపుకి తిరగటం కావచ్చు, మోసపోయి ఆ అంత్యక్రీస్తు వైపు తిరుగుతూ వారు దేవునికి వ్యతిరేకంగా నిలబడతారని, అదే రీతిగా వాని ద్వారా అనేకమైన కార్యాలు జరుగుతాయని మనకు లేఖనాల్లో తెలియపరచబడుతున్నాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, అందరూ కూడా ఇది మనకి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది, అమ్మయ్య ఇప్పటికీ మనకు సమాధానం వచ్చింది, శాంతి ఉంది, ఇప్పుడు ప్రపంచం అంతటా కూడా చాలా శాంతికరంగా ఉంది, శాంతి సమాధానాలు ఉన్నాయి అని చెప్పేసి జనాలు అనుకుంటారంట, ప్రజలు అనుకుంటారంట. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం G20 సమ్మిట్లో కానీ మరి ఇంకొక సమ్మిట్స్లో కానీ వారందరూ ఏం చెప్తున్నారు, అందరం శాంతిగానే ఉందాం, సమాధానంగానే ఉందామని పైకి చెప్తున్నారు. కానీ వెనుక చూస్తే ఎవరికి వాళ్ళు అణ్వాయుధాలు అలాగే యుద్ధ విమానాలు రెడీ చేసుకుంటా ఉన్నారు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జనాలు మాత్రం, ప్రజలు మాత్రం ఏమనుకుంటారంటే, అమ్మయ్య ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది, సమాధానంగా ఉంది, నెమ్మదిగా ఉందయ్యా, ఈ ప్రజలు నాయకులు మనకు అలాంటి వారు మనకున్నారు అని చెప్పేసి వారు అనుకుంటారంట. అట్లాంటి సమయంలో దేవుని రాకడ ఉంటుందని ఇక్కడ వాక్యం ద్వారా మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే వీటన్నిటిని బట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏం ఆలోచించాలి, ఏం గుర్తుపెట్టుకోవాలంటే త్వరలోనే రాకడ ఉంది, త్వరలోనే రాకడ జరుగుతుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దాదాపుగా అన్ని విషయాలు మనం గమనించినట్లయితే అన్నీ కూడా సూచనలు ఒక్కొక్కటిగా నెరవేరుకుంటూ వస్తున్నాయి. కాబట్టి మనం గమనించాలి, దేవుని రాకడ త్వరలోనే ఉంది. కాబట్టి మనం కూడా సిద్ధపడి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ రీతిగా మనకు తన వాక్యాలను వినిపింపజేస్తూ ఉన్నారు. కాబట్టి మనం సిద్ధపడి ఉందాం. ఇంకా మరికొన్ని విషయాలు రేపటి సెషన్లో ధ్యానిద్దాం. దేవుడు ఇంతవరకు ఈ చెప్పిన మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.